హాయ్ ఎవరివన్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ కేసు ఏంటంటే ఒక 3-4 రోజుల నుండి ఫీవర్ వచ్చి చాలా బాధపడుతూ ఉన్న దూడ, పళ్ళు ఇంకా వేయలేదు. అయితే ఫీవర్ ఎక్కువ ఉందని వాళ్ళు ట్రీట్మెంట్ గురించి చేసినారు. 3-4 రోజులు ట్రీట్మెంట్ చేసినారు. నాకు ఆ నాలుగో రోజు ఐదో రోజు నాకు ఫోన్ చేసినారు. నేను పోయి టెంపరేచర్ చెక్ చేస్తే 106 టెంపరేచర్ ఉంది. అసలు నేను పోయి టెంపరేచర్ చెక్ చేసినా కింద పడింది, ఇంకా తనకలాడుతుంది తనకలాడుతుంది, చచ్చిపోయారు అనుకున్నా నేను. ఇంకా నాన్ స్టాప్గా ఇంకా రైతుతోనే చక్కెర చక్కెర అంటే చక్కెర లేకుండా అంటే రైతు చక్కెర ఉప్పు తీసుకొచ్చినా నాలుక మీద వేసి రుద్ది దొమ్మ మీద ఇట్లా కొట్టి కొట్టి ఊపిరి ఆపి చక్కెర బాగా నాలుక మీద రుద్ది ఇట్లా దొమ్మ మీద కొట్టిన తర్వాత చాలా అంటే చాలా ఫ్రీగా అయింది ఎద్దు. నేనైతే చాలా భయపడ్డాను, ఎందుకంటే చనిపోతే చాలా అంటే ఇలా నెత్తికి జ్వరం ఎక్కిన తర్వాత జింక రోగం వచ్చి చాలా ఎద్దులు ఆవులు బర్రెలు చనిపోవడం జరిగింది. ఎంత కష్టపడినానంటే నా కష్టం ఏందో మీరు ఫుల్ వీడియో చూడండి. నేను ఎందుకంటే ఎక్కువ మాటలు చెప్తే మీరు ఎవరు నమ్మరు, ఎందుకంటే వీడియో చూస్తేనే ఎవరికైనా కానీ అర్థమవుతుంది. రైతే మాట్లాడతాడు, వినండి మరి. ఓకేనా గైస్, బాయ్. మరి నాకు కేసులు ఉన్నాయి, పొద్దుగాల పోతున్నాను.
ఫ్యాన్ కూడా మామ నేనైతే ఎద్దు
ఆవసి గట్టి ఉంటుంది బరక ఆవసి గట్టి దగ్గర మన చేతులు ఏం లేదు.
ఫ్యాన్ కూడా అసలు ఏం తనలాట కాదు, కాలుకి దెబ్బ దాకా నాకు ఇక్కడ గుద్దులు గుద్దుతున్నా, రొమ్ము బట్టి తనకలాడుతుంది, పండ్లు కొరుకుతుంది. శాతలేదు నాకు ఒక కళ్ళు వచ్చింది నాకే. నువ్వు అక్కడ పోతే చక్కెర దానికే ఆ చక్కెర ఉపయోగాన్ని కూడా ఎడ్డు మడగొడిచిన పోయాలి నీది.
భయపడి మొత్తం గుండా వెనక్కి వచ్చిందే ఉరికి సగం తప్పే నాకు.
వచ్చినాను ఒక ఇటు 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 సొటలు సొటలు సొరలాడ లేస సొరలాడ అదంతా కదే దప్పున పడి ఒక జ్వరం చెక్ చేసిన 106.
లేచా లేచా చెర్లని వచ్చి పడే
పొద్దున కాబట్టి నీళ్ళైతే ఏం కాదు. కరెక్ట్ అర్ధ గంట లేచి నిలబడ కదా,
15 నిమిషాలు లే, 15 నిమిషాలు లే లేచి నిలబడే.
15 నిమిషాలైనా
మనం తీయనీకి లేనికి ఇట్టే వచ్చే వడ్డగిలగా నిలబడే.
ఒకటి చచ్చిపోవాలా కానీ లేచి నీళ్ళు తాగా ఏరుగా కదా.
ఎరిగా ఎరిగా ఇప్పుడే కదా ఎరిగింది.
ఏమైతే కాదు, ఒట్టి గడ్డి సొప్ప, పచ్చిగడ్డి పెట్టాకు, సన్నీళ్ళు దాపాకు.
రన్నింగ్ వారం కానీ నెల కానీ ఒట్టిగాడే పెడతాం మనకి.